నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మన ఇంటి ఆవరణలో ఒక పూల మొక్కను పెంచుతూ దానికి కాసిన పూలను చూస్తే ఒక రకమైన ఆనందం కలుగుతుంది. ఆ విధంగానే స్వయంగా మిద్దె తోటనే సాగు చేసి అందులో పండించుకున్న పండ్లు, కూరగాయలు తిన్నప్పుడు కూడా కలిగే సంతృప్తి మాటల్లో చెప్పలేనిది. పైగా మార్కెట్లో దొరికే ఆహార పదార్థాలు కూడా రసాయనాలతో విషాహారంగా మారుతున్న క్రమంలో నగరవాసులంతా పెరటి, మిద్దె తోట పెంపకంలో భాగమైపోతున్నారు. మరి ముఖ్యంగా ఇంటి పట్టునే ఉండే గృహిణీలకు మిద్దె తోటలు సేంద్రియ ఆహార వనరుగానే కాకుండా మానసిక, శారీరక రుగ్మతలను కూడా తొలగిస్తున్నాయి. మరి ఈ క్రమంలో మన ఇంటి పంటల వల్ల కలిగే ప్రయోజనాలు, అలాగే వాటి సాగు తీరుపై నేలతల్లి ప్రత్యేక కథనం. రంగారెడ్డి జిల్లా ఘట్కేశ్వర్ గ్రామానికి చెందిన వినోద గృహిణిగా ఇంటి పట్టునే ఉంటుంది. రసాయనాలతో పండిస్తున్న కూరగాయలు, పండ్ల వల్ల కలిగే సమస్యల గురించి తెలుసుకున్న ఆమె స్వయంగా తానే ఇంటి పంట సాగును మొదలుపెట్టింది. మిద్దె తోటల వల్ల నాణ్యమైన ఆహారం పండించుకోవటమే కాకుండా మానసిక ఆహ్లాదాన్ని పొందుతున్నానని, ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమకి ఉన్న కొద్ది స్థలాల్లో అయినా తమ వంతు కూరగాయలు, ఆకుకూరలు సేంద్రియ పద్ధతిలో పెంచుకుంటే ఆరోగ్యం, ఆనందం రెండూ ఉంటాయని అంటోంది.
ఇంత దూరం మా గురించి మీరు వచ్చినందుకు హెచ్ఎండి టీవీ హెచ్ఎంటీ టీవీ వాళ్ళకు ధన్యవాదాలండి. నా పేరు వినోద, సంతపట్ల వినోద. మా హస్బెండ్ పేరు సంతపట్ల శ్రీనివాసరెడ్డి. మాకు ముగ్గురు పిల్లలండి. వాళ్ళ పనులన్నీ తీరిపోయినాయి, చదువులు, పెళ్ళిళ్ళు, కార్యాలన్నీ అయిపోయినాయి. మాకు ఇప్పుడు ఖాళీగానే ఉన్నాము. మాకు ఏ అనారోగ్యాలు లేవు. మేము ఇప్పుడు ఏమైనా చేసుకోవాల్సింది ఏంటంటే ఇక మిద్దె తోట మా బాబు మాకు సలహాలు ఇచ్చి, సరే ఇది చేసుకుంటే మనకు వాకింగ్ ఇవి ఏవి ఉండవమ్మా, ఇవి మనం చేసుకుందాం, మనం బాగుపడితే బాగుంటుంది, మన హెల్తులు మంచిగా ఉంటాయి, మన ఆరోగ్యం బాగుంటుంది, మందులది ఇవన్నీ తిని మనం రోగాలు ఎందుకు తెచ్చుకోవాలి, హాస్పిటల్ పాలు కావాల్సిన అవసరం లేదు, మనం ఇవి చేసుకుందాము, మనం పండించుకుందాం, మనకున్న దాంట్లో కొద్ది జాగా అయినా మనం నీట్గా పెట్టుకుందాము. నేను ఈ Terrace Garden మా బా మా చిన్న మా మనమరాలు పుట్టినరోజు నాడు మనం ఇది చేసుకుంటే మనకి ఎప్పటికి గుర్తుంటుందమ్మా, ఎప్పటికి మీరున్నా మీ పెద్దలు పెట్టింది మా పిల్లలకు కూడా అవసరం వస్తుంది, మేము తింటాం, మా పిల్లలు తింటారు, సరే మీరు చూపించిన స్థాయికే మేము పోతాము. మా పిల్లల బర్త్డే నాడు మేము ఈ Terrace Garden ఓపెన్ చేసుకున్నాము.
ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది. ఇక ప్రతి ఒక్క మొక్క మామూలుగా పెట్టుకోవాలంటే పెట్టుకున్నాము, మేము చిన్న చిన్నగా పెట్టుకున్నాము. తర్వాత ఇక ఈ టబ్బులు తెచ్చి, ఫైబర్ టబ్బులు తెచ్చిండు, ఈ ఇళ్ళలో మట్టి పోసుకున్నాం, పెట్టుకున్నాం. రోజు ఒక కూరగాయలు తింటున్నాం. మా ఇంటికి సరిపోయాయన్ని మాకు వెళ్తున్నాయి. మేము ఆరోగ్యంగా ఉన్నాము. ఇట్లనే అందరూ మంచిగా పెట్టుకొని మనం అందరం మంచిగా చూసుకుంటే ఈ హాస్పిటల్ పొంటి పోవాల్సిన అవసరం మనకు లేదు. మన హెల్త్ మనం చూసుకుంటాము. ఇప్పటి వరకు అయితే మాకు మంచిగా ఉందండి. మేము ఈ కూరగాయలు ఏం మా ఇంట్లోకి ఏది అవసరం వస్తాయో అవి మేము వాడుతున్నాం. ఇంకా కూడా ఇంకా కూడా పెట్టుకోవాలన్న ఆలోచన ఉంది. మాకు రోజుకొక చెట్టు కాస్తూ ఉంటే మాకు ఇంకా ఇంప్రూవ్ అవుతూ ఉంది, మాకు ఇంకా పెంచాలని ఉంది. మమ్మల్ని చూసి ఇంకో నేర్చుకోవాలి, పల్లెటూళ్ళల్లో ఈ పంట లేదని అనుకోవచ్చు, కానీ అయినా మా హెల్త్ కొరకు మేము పెట్టుకున్నామండి. పొద్దున ఆరు గంటలకు నేను లేచి వస్తానండి. లేచి వచ్చి తోట రోజు ఊడ్చుకోవాలండి. ఊడ్చుకొని కాయలు చెత్త చెదారం ఏది ఉన్నా పొడి చెత్త చేసుకోవాలండి. తర్వాత సాయంత్రము ఒక గంట సేపు వాకింగ్ అవుతుంది, వాటర్ పెడతా, ఏ చెట్టు ఏ వంగిపోతుంది, ఏ పువ్వు ఏడ పడిపోతుంది, ఏ కాత ఏడ రాలిపోతుంది అవి చూసుకుంటా. సాయంత్రం వరకు ఒక గంట సేపు ఇది చూసుకుంటామండి మేము. ఇక అంతవరకు ఇప్పుడైతే ఏ మందులు వాడింది లేదు, ఏ దోమ రాలేదు, ఏ పురుగు రాలేదు. చెట్లు బాగున్నాయి, మంచిగా పెరుగుతున్నాయండి. ఈ రసాయనిక ఈ వ్యవసాయ ఇవి ఎరువులు ఇవన్నీ ఏం లేవు మనకి. సేంద్రియ విద్య ఇదేనా, ఎరువు వేసుకుంటాము, కోకపేటేస్తా, ఇది ఏంది వేపాకు పౌడరు అప్పుడప్పుడు మనం ఇవి కలిపినప్పుడు మొక్కలలో కలిపి ఆ మొక్క పెడతా. ఇక దానికి ఏర్లు లూజుగా ఉంటాయి, మనకి ఏది కాదు, గట్టి పడదు. ఇక అవి చూసుకుంటా అండి నేను. ఏ కూరగాయలైనా ఏదైనా ఇక మాకు ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. నేను మంచిగా చూసుకుంటా, మంచిగా చేస్తాను, నేనే చూస్తానండి. ఇక్కడ మా కోడలు వస్తుంది, పిల్లలు, మేము సాయంత్రము గంట సేపు అందరికి వాకింగ్ అవుతుంది, విశ్రాంతి, చెట్ల వాసన, గాలి ఇవి ఏడ దొరుకుతున్నాయి మనకు బయట పోతే ఏడలేదు. ఇవే చూసుకుంటున్నాం. చూస్తే తెచ్చుకుంటాము, పచ్చగా కనబడతాయి, తెచ్చుకుంటామో బాగుంటాయి. అవి వండితే ఏం రుచి లేదు, ఏం లేదు, ఎంత అల్లం వెల్లుల్లి ఏది వేసుకున్నా మనకేం రుచి లేదు. ఇవి గింత వండుకున్నా మనం ఏడు వండుతుంటే ఏడుకో వాసన వస్తున్నాయి కూరగాయలు, అప్పుడే గుర్తుపట్టవచ్చు మనం. అది తిన్నా మనకు అరుగుతుంది. పుదీనా అయినా, ఈ కొత్తిమీర అయినా, పాలకూర అయినా ఏది వండినా దాంతో ప్రాబ్లం లేదు. ఇప్పుడు బయట కూరగాయలు తెచ్చి మనం బయట ఇంట్లో ఎట్లా వండుకుంటాం, అదేమైతే పిల్లలకు మోషన్లు అవుతున్నాయి. పాలకూర ఏ మందులు వేస్తారో, ఏ నీళ్ళు పెడతారో, అది హెల్త్కి ఎట్లా ఉంటుందో, అది తిన్న సంది పిల్లలు చిన్నపిల్లలకు పాలకూర పెట్టినా పప్పులు వేసినా అది మోషన్లు తప్పకుండా అవుతున్నాయి. ఇంకా మనం ఇంటి తింటే మనకు హెల్త్ గురించి మనం చెప్పవలసిన అవసరమే లేదు. ఇక మన కాయలు మనం తింటున్నాము, మనం బాగుంటామండి. మన రుచిగా ఉంటాయి ఇవి. మనం పండించుకున్న పంటనే మన రుచి, మన ఎరువులు మనం వాడుతున్నాం కనుక మనం బాగుంటుంది. మనం పెంచుకునే చెట్లలో కూడా కొన్ని చిన్నపిల్లలకు మనం చేసుకోవచ్చండి. వామాకు ఉంది, మల్టీ విటమిన్ అది ఆ చెట్టు ఉంది, పుదీనా ఉంది, మన ఇది తులసి ఉంది. పిల్లలకి ఏ జలుబు వచ్చినా దగ్గు వచ్చినా అవి మసలబెట్టి మన పిల్లలకు తాపుకోవచ్చు. మనం కూడా పొద్దున్నే లేవంగానే కూడా గ్రీన్ టీ దాది, లెమన్ గ్రాసు మనకి పెట్టుకోవాల్సినవి టీ పెట్టుకొని మనం అవి తాగాలి. పుదీనా పెట్టుకోవచ్చు. మనకు పెట్టుకోవాలంటే ఇంకే కూరగాయలు ఏ చెట్టు అయినా అన్నీ ఉన్నాయండి మన దగ్గర. మనకి ఏది కావాలంటే అది. ఈ టీ, ఈ కాఫీ పొడి, ఈ టీ మన దగ్గర అప్పుడు ఎక్కడ బండి మనం ఏదైనా ఏది తాగినా తైదంబలి, మన జొన్న రొట్టె, మన అవి తిన్న మనుషులమే కనుక ఇవి తప్పకుండా మనకి ఇవి తిన్నా బచ్చల కూర ఇవి వాడుకోవచ్చు. మనం పొద్దున్నే లేవంగానే ఇంత ఓమాకు తీసుకొని టీ పెట్టుకొని అది తాగితే మన జలుబు, గొంతు సాపు, బలగరము ఏది ఉండదు, అది బాగుంటుంది. ఇది మల్టీవిటమిన్ది రోజు ఒక ఆకు నమిలితే మనకెంత హెల్తీగా ఉంటుంది. అన్ని రకాలు కలిసి ఉంటాయి. లవంగము, ఇలాచి, తులసి అవి కలిసి ఉంటాయండి. అవి మనం రోజు ఒక ఆకు తిన్నా మన హెల్త్ బాగుంటుంది. చిన్న వాళ్ళు అడుగుతూనే ఉన్నారండి, ఎందుకు పెట్టిండ్రు, ఇది ఏం చేసిండ్రు, నీకు పని లేదని పెట్టుకున్నావా, నువ్వు ఇది ఎందుకు పెట్టుకున్నావు? నాకు పని లేదని కాదు, నాకు పని అవసరమే. నేను ఎంత చేసుకుంటే మనకు అంత అది హెల్తీగా ఉంటాము, ఆరోగ్యం బాగుంటుంది. మనము బయట ఇక్కడ అక్కడ తిరిగి వాకింగ్లు చేసి ఈడ తిని ఆడ తిని ఆడ ముచ్చట ఈడ ముచ్చట పెట్టుకోవాల్సిన అవసరం మనకు లేదు. మన ముచ్చట్లతోటి లేదు. మన పని మన ఇంటి పని మనం చేసుకుంటే మనం హెల్తులము, మనం రోగాల పాలిట వడము, మన హెల్త్ మనం చూసుకుంటాము. మన కష్టం అవుతుంది పెట్టేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది. అమ్మా నేను ఇంత నిన్న మొన్న ఇంటికాడ వేసి ఇలా వండుకొని ఇలా నేను ఎట్లా చెట్లు పెట్టుకోవాలన్న బాధ అనిపిస్తుంది. అనిపించినా కొంచెం ముందుకు పోతే ధైర్యం చేసి ముందు మనం పెట్టుకున్నామంటే బునియాది ఇల్లు ఎట్లా కట్టుకుంటామో, ఆ బునియాది ఎట్లా కడుతున్నామో, ఆ బునియాదికి ఎంత కష్టం అవుతుందో ఈ చెట్లకు కూడా అంత అవుతుంది. అవుతుంది అయినప్పుడు కూడా మనకు తర్వాత ఫలితం ఇస్తుంది. కష్టం ఎంత ఉంటుందో ఫలితం కూడా అంత ఉంటుంది.
తాండూరు గ్రామానికి చెందిన లక్ష్మికి చిన్నప్పటి నుండి మొక్కల పెంపకంపై ఆసక్తి ఎక్కువ. వ్యాపకంగా ఉండే పూల మొక్కల పెంపకం ఆమెను మిద్దె తోట వరకు తీసుకొచ్చింది. రంగురంగుల పూలతో పాటు కూరగాయలు, పండ్లు, ఆకుకూరలను కూడా తన ఇంటి ఆవరణలో సేంద్రియ పద్ధతిలో పెంచుతున్నారు లక్ష్మి. స్వయంగా పండించుకున్న ఆహారాన్ని తినటంలో వర్ణించలేనంత సంతోషం ఉందంటుంది.
నమస్తే అండి. నా పేరు లక్ష్మి, మా వారి పేరు సత్తయ్య. మాది మహాలక్ష్మి చిట్ ఫండ్. ఇక్కడ మేము ఇల్లు కట్టుకొని థర్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నాకు పూల మొక్కలు అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. ఇక్కడ కూడా అట్లాగే పెట్టుకున్నాను. నా పేరు కూడా పూల లక్ష్మి అని వచ్చేసింది. ఇంకా ఆ తర్వాత కూడా కూరగాయలు, పళ్ళ మొక్కలు అన్నీ పెట్టుకున్నాం అనమాట. ఆర్గానిక్ ఫుడ్ మంచిదనేసి రోజు దీంట్లో ఒక గంట రెండు గంటలు కేటాయిస్తాను చెట్లకి, అలా అనమాట. మామూలుగా చెట్లు చిన్నప్పటి నుంచి పెంచడం, మా నానమ్మ తా నాన్న అలా అప్పటి నుంచి నాకు అలవాటు. ఇంట్లో రెంట్కున్నప్పుడు కూడా చిన్న చిన్న తొట్టులో పెట్టుకునేదాన్ని.
ఇంకా ఇక్కడ వచ్చాకైతే ఇల్లు కట్టుకోవడమే చెట్ల కోసం స్పెషల్లీ. ఆ ముందుకు అలాగే వదిలేసాము. కూరగాయలు తర్వాత అందరూ పెట్టడం చూసి తీసుకుంటే బాగుంటుంది, ప్లేస్ చాలా ఉంది అనేసి, ఆర్గానిక్ ఫుడ్ కూడా మంచిది, కూరగాయలు బాగుండట్లేదు అన్నీ మొక్కలు పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం పళ్ళ మొక్కలు కూడా పెట్టాను ఈ మధ్య. అది కిచెన్ వేస్ట్ అదంతా ఆకులు అదంతా వేసి బ్యారెల్లో పెడతానమాట. అది దాంట్లో మట్టి ఒక లేయర్ అది ఒక లేయర్ ఇట్లా వేసేసి మిక్స్ చేస్తూ ఉంటాము, దాంతోనే వస్తుంది. బనానా బెల్లంతో కూడా చేస్తాను అనమాట. మా దగ్గర పళ్ళ మొక్కలు వచ్చేసండి జామ, మామిడి, దానిమ్మ, సపోటా. మొన్న మొన్న ఇంకా కొన్ని తెచ్చిపెట్టాను అనమాట. అంజూర్ అంజూర్ తీసుకొచ్చాను. ఇంకా తేవాల యాపిల్ బెర్ అలాంటివి ఉన్నాయి. అదొకటి వాటర్ యాపిల్ పెట్టాము. హెల్త్ కోసం మంచిది, మాకు కూడా కొంచెం ప్లేస్ ఉంది, టైం పాస్ అవుతుంది, హెల్త్ మంచి ఫుడ్ ఆర్గానిక్ ఇంట్లో పండించుకొని మన సొంత తింటే అదొక తృప్తి అనమాట. చేసుకునే వాళ్ళ కోసం అంటే ప్రతి ఒక్కరూ కొద్ది ప్లేస్ ఉన్న దాంట్లోనే అన్నీ పండించుకోవాలా, పెట్టుకోవాలా, తన ఇంటి పూర్తి కన్నా తను చేసుకోవడం మంచిదని నా ఉద్దేశం.
అపార్ట్మెంట్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా తక్కువ బరువుతో అందమైన మిద్దె తోటలను నిర్మించుకుంది కూకట్పల్లికి చెందిన నీలిమ. చిన్న చిన్న కుండీలలో మొక్కలను పెంచడం ప్రారంభించి దాదాపు పది సంవత్సరాలుగా ఇంటి పంటను సాగు చేస్తోంది. అపార్ట్మెంటు మేడలపై తక్కువ బరువు పడే విధంగా రైజ్డ్ బెడ్స్లో మొక్కలను పెంచుతుంది.
ఈ ఫైవ్ ఫ్లోర్స్ వాళ్ళు కూడా చాలా మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే మేము ఈ Terrace Garden చేయగలుగుతున్నాం అండి. ఇప్పుడు ఈ పక్కన బాల్కనీ గార్డెన్ మా కోసం అరేంజ్ చేసుకున్నాం అండి. పైది మాత్రం అందరూ సపోర్ట్ చేస్తారు కాబట్టి అందరికీ కూరగాయలు పండించి ఇవ్వగల ఇవ్వగలిగేటట్టు మేము పైన చేసుకున్నామండి. అందరూ కూడా పైకి వచ్చి హ్యాపీగా ఫీల్ అవుతారండి మొక్కలన్నీ చూస్తా. ఎవరు కూడా అబ్జెక్షన్ లేకుండా ఆ రో ప్రతిరోజు కూరగాయలు కూడా తీసుకుని ఫ్లవర్స్ కూడా పూజకి అది తీసుకుని వెళ్తూ ఉంటారండి. ఇప్పుడు ఈ ఫస్ట్ మేము బేసిక్గా కుండీలతో స్టార్ట్ చేసామండి. ఇవన్నీ చిన్న మొక్కలు అవి రావటానికి చాలా బాగున్నాయి. ఇలా కాకుండా మనం ఇంకొంచెం క్రీపర్స్ అవి పెట్టుకుని కొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలన్నట్టుగా మేము బెడ్స్ తయారు చేసుకున్నామండి. ఈ కుండీలు వీటికన్నా ఆ బెడ్స్లో అయితే చాలా బాగుందండి. మనం చేసే వర్క్ కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది, ఎక్కువ టైం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. పెద్ద మొక్కలు, క్రీపర్స్ అన్నీ పెట్టుకోగలుగుతున్నామండి మడుల్లో. మడులు కట్టుకున్నది కూడా ప్లాన్డ్గా కట్టామండి. పైన మొత్తం ఎలా అయితే మనం మడి చుట్టూతా తిరగలిగే స్పేస్ ఉంచుకుని మేము కట్టామండి. ఎందుకంటే ఈ చీడపీడలు కానీ ఏవైనా వస్తే మనం మొక్కకి నియర్గా వెళ్ళి చూసుకోగలము, దాన్ని క్యూర్ చేసుకోగలము. అలాగే ఈ మడులు కూడా కింద స్ట్రెంగ్త్ ఇవ్వటానికి కూడా మనం ఏదైనా వర్క్ చేసుకోవటానికి కూడా అలా స్పేస్ ఇచ్చుకుంటే వర్టికల్ gardening చేసుకుంటే మనకి గ్రోత్ కూడా బాగుంటుందండి ప్లాంట్ది. డిసీజెస్, పెస్ట్స్ ఏమన్నా ఉన్నా కానీ ఇమీడియట్గా మనం దాన్ని రెక్టిఫై చేయొచ్చండి. మనం ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, మామూలు వర్మీ కంపోస్ట్ కానీ టూ is to two mix చేసుకుని వేసుకుంటే మనకి మట్టి ఎక్కువ బరువు అనేది ఉండదండి. ఇది తక్కువ మట్టితోటి ఈ కిచెన్ కంపోస్టు ఇవి వేసుకుంటూ ఉంటే ప్లాంట్ గ్రోత్ కూడా హెల్తీగా ఉంటుందండి. అచ్చం మట్టిలో అయితే అసలు ఏం రావండి మొక్కలు, కంపోస్ట్ ఇంపార్టెంట్. అందుకని మనం ఇలా చేసుకుంటూ ఉంటే ఎక్కడ ఆగకుండా కాస్తాయండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుందండి.
మనం నిత్యం తీసుకునే ఆహారం ఎన్నో రకాల రసాయనాలతో కలుషితమవుతున్నాయి. అందులో నగరాలకు వచ్చే కూరగాయల పరిస్థితి ఇక చెప్పనవసరం లేదు. ఈ రసాయనాల మోతాదును పెద్దలు కొంతవరకు తట్టుకున్నప్పటికీ పిల్లలకు అనారోగ్యాలకు గురిచేసే అవకాశం ఉంది. అందుకే తన మనవరాలి కోసం ప్రత్యేకంగా మిద్దె తోటను సాగు చేస్తుంది బంజారా హిల్స్కు చెందిన ప్రభ.
ఈ మిద్దె తోట స్టార్ట్ చేసిన తర్వాత ఎంత హ్యాపీగా ఉన్నా అంటే అంత హ్యాపీగా ఉన్నా. ఈ మిద్దె తోట తా స్టార్ట్ చేయడం కూడా నా మన్మరాల కోసం. అన్ని బయట అంతా పెస్టిసైడ్స్ అవన్నీ వచ్చేసి ఇంకా ఆమెకి ఎందుకు ఇప్పటి నుంచి మనము ఆ పెస్టిసైడ్లు తినిపించాలి అని చెప్పేసి స్లోగా స్టార్ట్ చేయాలి అనే ఆలోచన వచ్చింది ఆమె పుట్టినప్పటి నుంచే. కానీ అప్పుడు మాకు కొంచెము వాటర్ స్కేర్సిటీ ఉండి నేను స్టార్ట్ చేయలేకపోయినా. తర్వాత స్లోగా వీటి మీద అన్నీ అదేంటి ఫేస్బుక్లో, యూట్యూబ్లలో అన్నిట్లలో చూస్తుంటే సడన్గా నాకు ఒక చోట ఈ ఫైబర్ టబ్స్ కనిపించినాయి. ఫైబర్ టబ్స్ ఏంటంటే నీట్గా కనిపిస్తాయి, నాకు మెయింటెనెన్స్ ఈజీ. నేను ఊరికే పని వాళ్ళ మీద ఆధారపడాలంటే కూడా చాలా కష్టము. నేను ట్రై చేసిన ఇట్లాంటివి, కానీ ఇవన్నీ ఎంతవరకు అవి పని చేస్తాయో నాకు తెలియదు. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ చెక్క పాడైపోయి మట్టి అంతా బయటికి రావచ్చు. తర్వాత రీయూజబుల్ రీయూజబుల్ అంటాం కానీ రీయూజబుల్ ఎంతవరకు ఆ రీయూజబుల్ కూడా మనం మళ్ళీ బయట కొనుక్కొని రావాల్సిందే. మన ఇంట్లో అయితే అంత వెళ్ళదు, రాదు కదా. చిన్న చిన్న బాటిల్స్లల్లా చేయొచ్చు, కానీ అంత మెయింటెనెన్స్ చేసే అంత ఓపిక, తీరిక, తర్వాత వాటిని ప్రాపర్గా మెయింటైన్ చేయకపోతే అది కూడా అంత బాగుండదు. అందుకోసమే నేను టబ్స్ ప్రిఫర్ చేసిన. టబ్స్ ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్, ప్లస్ నాకు చిన్న పాప ఉంది కాబట్టి చిన్న చిన్న వాటిని అంటే ఆమె వచ్చేసి అన్నీ తీసేసి పడేయటం అవన్నీ చేస్తుంటుంది. ఇక ఆమెను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలంటే కొంచెం నీట్గా ఎన్విరాన్మెంట్ ఉండాలి. నీట్గా లేకపోతే మళ్ళీ వాళ్ళు వాళ్ళ మమ్మీ పప్ప రానివ్వరు వాళ్ళని ఆమెను. అందుకోసమే ఆమెకు కూడా ఇప్పటి నుంచి కొంచెం gardening అంటే ఏంటి, ఆమెకు ఒకలాంటి ఒక హ్యాబిట్ లాగా ఇంక్రీజ్ చేయాలని చెప్పేసి నేను దీని మీద కాన్సన్ట్రేట్ చేసిన. మార్నింగ్ ఎవ్రీ డే మార్నింగ్ నేను మా పైకి వచ్చిన ఆమెను తీసుకొని వస్తాను. తీసుకొని వచ్చేసి ఎక్కడ వీడుంది, ఎక్కడ ఏముంది అవన్నీ చేస్తుంటే తను కూడా మట్టిలో చేతి పెడుతుంటుంది. ఆ మట్టి కూడా చాలా లూజ్గా ఉంది కాబట్టి ఈ వర్షంతో వెదర్ కూడా బాగుంది, ఆమె ఎంజాయ్ చేస్తుంటుంది. మెయిన్ నేను హార్టికల్చర్ షోకి వెళ్ళింది ఎందుకంటే నాకు ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఈ శాప్లింగ్స్ కానీ, తర్వాత నేను ఒకసారి ట్రై చేసా, అదేంటి సీడ్స్ తెచ్చి వేయటం అట్లా. అది నా ఫాల్ట్ కావచ్చు, సీడ్ ఫాల్ట్ కావచ్చు, సరిగ్గా రాలేదు. ఇంకా సరేలే ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్తే అన్ని అడ్రస్సులు దొరుకుతాయి మనకి అని చెప్పి అక్కడికి వెళ్ళిన. వెళ్ళేస్తే అక్కడ వాళ్ళు ఏం చెప్పిండ్రంటే ఇవాళ రేపు కౌడంగ్ దొరకడం చాలా కష్టమైపోయింది, మీరంతా ఎందుకు హార్స్ డంగ్కి వెళ్ళరు అంటే, సరే ఈసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను హార్స్ డంగ్ ఈ ఈసారి మొత్తం నేను యూజ్ చేసిందంతా నా బోన్సాయిలకు కానీ మీ ఈ టబ్స్లలో కానీ ప్రతి ప్లేస్లో నేను కౌడంగ్ యూజ్ చేసిన. కౌడంగ్ యూజ్ చేసిన తర్వాత ఏమైందంటే చాలా సాయిల్ చాలా లూజు మంచిగా ఉంది. మేబీ ఎవరన్నా కౌడంగ్ది ఎవరన్నా కొంచెము డౌట్ ఉంటే ఆ డౌట్ను ఈజీగా తీసేసుకోవచ్చు, మీరు వాడేయచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ తెచ్చినప్పుడు కొంచెం మా మా వాళ్ళంతా అబ్బా ఏమి వాసన ఇదంతా కౌడంగ్ చాలా సేఫ్ కదా, నువ్వెందుకు హార్స్ డంగ్కి వెళ్తున్నావు అని అంటే నేను చెప్పిన అంతా ఎక్స్పర్ట్స్ చెప్పినప్పుడు మనం ఎందుకు ట్రై చేయకూడదు అన్ అని చెప్పేసి ట్రై చేసిన. ఇప్పటి వరకు అయితే మొత్తం అన్ని చెట్లంతా ఇది చాలా స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది కానీ ఎరువు it self ఇట్లా పొడి పొడి ఉంటుంది అనమాట. అంటే నేను తెప్పించిన తర్వాత టూ డేస్కి బాగా వర్షం వచ్చేసింది. వర్షం వచ్చేసి అయ్యో నా ఎరువంతా పాడైపోయిందే అనుకున్నా, కానీ లక్కీగా అది మళ్ళీ వెంటనే డ్రై అయిపోయింది. మనకు కౌడంగా అంత తొందరగా డ్రై కాదు. ఈ డ్రై దీంట్లో ఏంటంటే అంత గడ్డి అంతా ఉండి మంచిగా తొందరగా డ్రై అయిపోయింది. అది ఈజీగా కూడా మిక్సింగ్ కూడా చాలా ఈజీ అనిపించింది నాకు.